మాగిపొద్దు నెత్తిమీదికచ్చింది. ఎండ కరకరమంటుంది. ఈశ్వరయ్య హోండా మీద మ్యాతరిలింగని ఇంటికి మళ్ళా వచ్చిండు. ఎండకు చెమటలు గారుతున్నాయి. బండి దిగుకుంటా మబ్బిడిసిన ఎండ మొగన్నిడిసిన ఊహూ తేజుగుంటాయంటారు అని గులుక్కున్నాడు. పగటిపూట బడికి పోవటానికి సైకిల్ తుడుచుకుంటున్నాడు రమేష్. మా అయ్య లేడు పటేలా, ఊరికి పోయిండు అని చెప్పిండు. వాడు పదో తరగతి చదువుకుంటున్నాడు. ఏందిరో వారం రోజుల నుంచి తిప్పించుకుంటున్నాడు, గిదేనారా మర్యాద? ఇవాళ వస్తానన్నాడు, చూసి చూసి నేనే అస్తిని. రెండు బస్తాల దొడ్డుప్పు, మూడు బస్తాల బొగ్గు రెడీగా పెట్టిన. మీ అయ్య రాగానే రమ్మని చెప్పు. కులం పనిడిసబెట్టి సుకూనుగా బతుకుతుండ్రు బిడ్డా. కోపంగా బండి స్టార్ట్ చేసుకొని పోయిండు. ఇంట్లోకెళ్ళి లింగడు గప్పుడే బయటకొచ్చిండు. పటేలు మరలిపోతుండేందిరా, ఏం చెప్పినావు అన్నాడు తీగురంగా. నువ్వు ఊరికి పోయినావని చెప్పినా అన్నాడు కొడుకు. గట్టెందుకు చెప్పినావురా, యాభై రూపాయలు బాయన కూడా ఇచ్చిండు, ఇప్పుడు మాట తప్పితే మంచిగుంటుందా? ఇప్పటికే నాలుగు సార్లు నడిచిండు అన్నాడు. భయాన వాపసిచ్చాయి, నువ్వు వాళ్ళ పాయకాన ఎత్తిపోస్తే నేను ఇంట్లోకెళ్ళి వెళ్ళిపోతా అనుకుంటా సైకిల్ తీసుకొని కోపంగా వెళ్ళిపోయిండు. లింగనికి మనసంతా కలికలి అయింది. మాట తప్పినట్లయితదేమోనని బెంగ పట్టుకున్నది. పటేలు ఏం తిడతాడోనని భయం పట్టుకున్నది. కొడుకు రమేష్ గాడు జిడ్డు మనిషి. మేతరి కులంలో పుట్టిన వానికి ఈ పనంటే రోత. అయ్యని కూడా చూడకుండా గంజిల ఈగను తీసినట్లు తీసేస్తాడు. పాకి బతుకులోల్లం గిదే పని చేత్తంరా అంటే ఇనడు. అయినా మలాన్ని ఎత్తిపోసుడు ఇప్పుడెక్కడున్నది? ఎనుకట కొందరు మారాజుల ఇండ్లల్లా గద్దె పాయకాన్లుండేటి. చీపురు రేకు బకెటు పట్టుకొని రోజూ మలాన్ని బకెట్లలో ఎత్తుకొచ్చి ఊరవతల వారబోసేటోళ్ళు. మ్యాతరి కుటుంబాలు పది పన్నెండు ఉండేటి. రాన్రాను సిమెంటు గాజులతోటి బాయిలు తవ్వించుకొని మీద బిల్లలేసుకొని పైకానాలు కట్టుకున్నారు. దాంతోని మేతరోళ్లకు పని లేకుండా పోయింది. వేరే పనులు చూసుకుంటా తాళ్ళు తంగెళ్ళు పట్టినట్లు చిల్లంగత్రమైనరు. రమేష్ గాడు ఆరో తరగతికి వచ్చినాక ఓనాడు వాళ్ళమ్మ చెప్పింది కులం గురించి, కులపోలు చేసే పని గురించి. చీపురు బకెటు పట్టుకొని పోయేది, నిన్ను ఎడమ సంకలేసుకునేది, కుడి భుజానికి బకెట్ తగిలించుకునేది అని చెప్పింది. ఒకప్పుడు వాళ్ళమ్మ పాకి పనికి పోయేటప్పుడు వేసుకునే పైజామా డ్రెస్సులు తీసి కాలబెట్టిండు. పుల్లల చీపురు ఇరగ్గొట్టిండు.
సూరుకు చెక్కిన రేకులు తీసి ఇసిరేసిండు. ఇనుప బకెట్ల మీద బండలెత్తేసి పాడు చేసిండు. ఇల్లంతా గాయగాయ చేసిండు. రెండు గంటలు ఏడ్చిండు. ఊకుండవెట్ట తరంగాలే. ఇప్పుడు ఆ పని చేత్తలేం బిడ్డా, అన్నీ గాజుల పైఖాన్లైనాయి. ఆ బాయి నిండితే పిలుత్తరు. దొడ్డుప్పు బొగ్గులు కలిపి ఆ బాయిల పోత్తం. నాలుగైదు రోజులకల్లా మలమంతా మట్టి లెక్కైతుంది. ఇద్దరు ముగ్గురం కలిసి ఆ మట్టినెత్తి పారబోత్తం. ఆ ఎరువుని అమ్ముకుంటే కూడా వంద రూపాయల దాకా దొరుకుతాయి అని చెప్పిండ్రు. అయినా రమేష్ గాడు వినలేదు. ఏదైనా ఏరిగింది ఎత్తిపోసుడే కదా, ఈసారి ఎత్తి పారబోసటానికి వెళ్తే ఇంట్లోకెళ్ళి వారిపోతా అని అప్పటికెళ్ళి బెదిరిత్తాండు. వాడు ఊర్లే లేనప్పుడు ఐదారు పాయఖాన్లు ఎత్తిపోసిండు గాని ఇప్పుడెట్లా? లింగని మనసంతా జర్రికి చీమలు పట్టినట్లయింది. బరకతి లేని బతుకుల గురించి ఆనికెట్లా చెప్పాలే? మయశరల పడ్డట్టు కాబట్టే ఆన్ని మత్పరిచ్చిపోయేటట్టు లేకపాయే అని మనసంతా సెంచరెల్లుకుంటా కూసున్నాడు. గుల్లకోట కాడ చెల్లెలు రుక్కవ్వ కొడుకు పుట్టెంటికలు పెట్టుకున్నది. మాసమెత్తన్నా పెట్టకపోతే ఏం మంచిగుంటది, ఐదు నూర్లన్నా చేతుల పెట్టకపోతే ఎట్టుంటది అని మనాది షురువైంది. ఈశ్వరయ్య పటేలు, పైఖాన నిండిందిరా లింగా, నువ్వే ఎత్తి పారవయ్యాలే, లేకపోతే గోసాయెట్టున్నది, మా ఆడోళ్ళు వాగుపొంట ముంతపట్టకపోయేటోళ్ళు కాదాయిరి అని వచ్చి చెప్పిండు. పదారు గాజుల బాయి ఐదు నూర్లకు ఎత్తిపోసుడు ఖరారైంది. ఉప్పు బొగ్గులు వాళ్లే తెచ్చుకోవాలి. యాభై రూపాయలు భయానా ఇచ్చిండు. రమేష్ గాడు గిట్ల చేయవట్టే గొర్రె మంకురుగాడు. లింగడు ఇంట్లోనే తిరుక్కుంటా ఏం చెయ్యమంటవే అని భార్యను అడిగిండు. ఆడు మోరుతో పోరడు. ఆడు సెలవులల్లా మేనత్తింటికి పోయినప్పుడు నువ్వు రెండు పాయఖాన్లు తోడేసినవని తెలిసినప్పుడే చచ్చిపోతానన్నాడు. ఎంత బతిలాడితి, ఎన్ని ఒట్లు పెట్టించుకున్నాడు, నాకైతే తెలియదు, నీ ఇట్టం నీ కొడుకిట్టం అన్నది ఎంకవ్వ. అదిగాదే ఎకాఎకిన ఐదు నూర్లు ఎవడు బాకీయాలే, ఇచ్చినా ఎట్ల తీరువాలే అన్నాడు. కండ్లు సెమ్మగిలినాయి, గొంతు బాధతోని జలుగురు పట్టినట్లయింది. కైకిలు కూడా ఎవ్వరు విల్తలేరు, ఏం పనులున్నాయి, వానలే లేకపాయే బాధగా అన్నది ఎంకవ్వ. బతుకుపాడుగాను రాశికి రాదాయే రంగానికి రాదాయే, ఎప్పుడూ ఎత్తుకోట మొత్తుకోలేనాయే దుఃఖం బొచ్చల్నే ఆపుకుంటా అన్నాడు. మీ చెల్లెకు ఏం పెట్టి చెడిపోయినాం, చేసుకోక చేసుకోక ఇంట్లో పండుగ చేసుకుంటున్నది, ఐదు నూర్లన్నా పెట్టకపోతే ఏం మంచిగుంటది, ఇంట్లోనేమో రూపాయి లేకపాయే కండ్లల్ల నీళ్లు రాంగా అన్నది ఎంకవ్వ. ఈ పోరడు గిట్ల చేయవట్టే ఇయ్యాల కొత్తగా ఎత్తి పారబోతున్నామా, తాతల తండ్రుల కానుంచి గిదే పని ఆయే, అది కూడా దొరుకుతలేదు. మేతరోళ్ళంటే దొరలమా, బట్టదడుపు కులపోళ్ళమా? లింగడిలో కోపం దుఃఖం కలగలిపి వస్తున్నాయి.
ఆని బల్లే పోరగాన్లు సండాసెత్తి పారబోసేటోళ్ళని ముక్కు మూసుకొని దెప్పుతారట. అప్పుడైతే కండ్లల్ల సీకట్లచ్చి సల్ల చెమటలు పుట్టుకత్తాయట చెప్పింది ఎంకవ్వ. మరి తాత కొడుకేమన్నా సూర్మార్ ఖాన్ అనుకుంటుండా? బమ్మరాత బలిమిరాత అనుకోవాలి అన్నాడు లింగడు. మరిప్పుడు ఏం చేస్తావు అడిగింది ఎంకవ్వ. ఐదు నూర్లంటే ఎవలిత్తరు? చెట్టుకు కాత్తన్నయా? ఏటైతే అటైంది అనుకుంటా లేసిండు. గడ్డపార సీకులు తీసిండు. పికాసి తట్టలు తీసిండు. అప్పుడే రమేష్ ఇంటి దిక్కు ఉరికచ్చుడు చూసి ఎంకవ్వ పానం ఎల్లుకపోయింది. పూరడు మా ఇల్లమే ఉరికి రావట్టే, మళ్ళేమి లంపాటకం చేస్తాడో కదా అని భయపడ్డది. కొడుకును చూసి లింగడి పంచడి పానాలు సల్లబడ్డాయి. ఏందిరా ఆగమాగ మురికత్తన్నావు, బడిగిప్పుడే ఇడిచిపెట్టిండ్రా అని అడిగిండు. సైకిలేది బిడ్డా అన్నది ఎంకవ్వ పికాసులు తలుపు సాటుకు జరిపి. వాడు ఆగి ఎగపోసుకుంటా మొసదీత్తండు. వాడి ముఖం వెలిగిపోతాంది. వాడి కండ్ల నిండా కాంతులు, పెదవుల మీద చెంపల మీద నవ్వుల మరకలు. నాయనా జల్దిరావే అన్నాడు తండ్రి చేయి పట్టుకొని. వాడు ఏడో తరగతి కామ్యాబ్ అయినప్పుడు కూడా అంత సంతోషంగా లేడు. ఎక్కడికిరా శెంగలేత్తనవు బడికా అన్నాడు. లేదే ఈశ్వరయ్య పటేలింటికి అంటూ గుంజుకపోతాండు. ఈశ్వరయ్య ఇంటికి ఆనంగానే లింగడు అయోమయంలో పడ్డాడు. ముఖం లేకుండా చేసిండా పోరడు అని అనుమానపడ్డాడు. కొడుకు వెంట నడిసిండు. ఈశ్వరయ్య ఇల్లు దగ్గరికి రాగానే అటు సూడే నాయనా అన్నాడు. లింగడు చూసిండు. నీళ్ళ టాంకర్ కనబడ్డది. అది నీళ్ళది కాదే నాయనా, పాయికాన్లు ఎత్తి పారబోసేది. ఆ మోటార్ సప్పుడు అదే, దాన్ని వాక్యూమ్ లోడర్ అంటారే. పాయికాన్లో పైపు దించి మోటార్తోని ఆ ట్యాంకులకు సండాస్ ఎత్తిపోస్తారు. లింగడి పానం అవిసిపోయింది. యాటపిల్ల లెక్క బీరిపోయిండు. అయిపోయింది, నోట్లే మన్ను పడ్డది అనుకున్నాడు. బాయలు తోడడానికి బండలు కొట్టడానికే కాదు, పాయికాన్లు తోడడానికి కూడా ఇంజన్ మోటార్లు వచ్చినాయి. లింగడి కన్నీళ్ళల్లా ఐదు వందల నోట్లు కొట్టుకుపోతున్నాయి. అగో చూడు నాయనా, ఆ ట్యాంకర్ మీద రాసిండ్రు హైమా సెప్టిక్ క్లీనర్స్, సెప్టిక్ ట్యాంకులు కానీ సిమెంట్ గాజుల లెట్రిన్ కానీ నిండిపోతే మాకు ఫోన్ చేయుండ్రి, అధునాతన పద్ధతిలో శుభ్రం చేయగలం, మా ఫోన్ నెంబర్లు అని రాసిండ్రు కదా అని రమేష్ గాడు చెప్పుకుంటూ పోతున్నాడు. అప్పుడే ఈశ్వరయ్య కనబడ్డాడు.
ఏమ్రా లింగా, ఎత్తిపోయేతందుకు ఏడుసార్లు ముడ్డి చుట్టూ తిప్పుకుంటివి. దొడ్డుప్పు బొగ్గులు ఏవీ అక్కర్లేదు. ఇగో పాయిఖాన్లు ఖాళీ చేసే మోటార్లు వచ్చినాయి, గంటల ఖతం. రేపు యాభై రూపాయలు తెచ్చియు కోపంగా అన్నాడు. లింగడు బాధగా వెనుకకు మరలిండు. ఏంటిదైనా ఆయన గీ మోటార్లు వచ్చినందుకు నాకైతే సంతోషంగా ఉంది అన్నాడు. పాయిఖాన్లు ఎత్తి పారబోసుడు మనకేమన్నా ఖాయిషారా? బతుకుదెరువు కోసం బిడ్డ. కానీ దొంగ చీకటి ఒక్కటైతే ఏం చేస్తాం బిడ్డ, ఎవనితోటి కైలాటకం పెట్టుకుంటాం అన్నాడు దుఃఖంతోటి. రమేష్ తండ్రి చేతిని తన చేతిలోకి ఆప్యాయంగా తీసుకున్నాడు. పైసలు చేతిలో పెట్టిండు. ఆ నోట్లు చూసి లింగడు ఆశ్చర్యపోయిండు. ఐదు వందలే నాయనా, ఇయ్యాలనే బల్లె స్కాలర్షిప్లు ఇచ్చిండ్రు, రుక్మత్తకు పెట్టు అని చెప్పి స్కూల్ దిక్కు నడిచిండు. లింగడి కళ్ళు ఆనందంతో తడిసిపోయినాయి.